Hello everyone, welcome back to our channel. Friends, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ మనస్ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు పొద్దున్నే మా పిల్లల కోసం రాగి జావ అయితే ప్రిపేర్ చేస్తున్నామండి. రాగి జావ ఒంటికి చాలా మంచిది. అది వేసవి కాలంలో రోజు తాగిపించినా కూడా పిల్లలకి చాలా హెల్తీగా ఉంటుందండి. సో అందుకని చెప్పి మేము రాగి రాగి పిండిని అయితే ఇలా జావ చేస్తున్నాము. అప్పుడు కాలంలో అయితే నైట్ టైంలో ఈ రాగి రాగులు అనేది నానబెట్టేసుకొని మొలకలు వచ్చిన తర్వాత మార్నింగు ఇలా మిక్సీ పట్టుకొని ఈ రాగి జావ అయితే చేస్తారండి. ఇప్పుడు అయితే మనకి రెడీమేడ్గా అయితే ఈ పిండి దొరకడం వల్ల మనము ఆటోమేటిక్గా చేసుకునేయచ్చు ఈజీగా. ఇప్పుడు చూడండి, మా పిల్లల కోసం అయితే రాగి జావ అయితే రెడీ అయిపోయింది. వాళ్ళు వెయిట్ చేస్తున్నారండి ఎప్పుడెప్పుడు తాదామని చెప్పి.
కొంచెం తిక్కుగా చేసి చిన్న పిల్లలకు పోయింది.
ఇప్పుడైతే మా వాళ్ళు నలుగురు ఉన్నారు కాబట్టి కొద్దిగా పలసంగా చేసుకున్నాము. ఇంకా కొంచెం గట్టిగా కూడా చేసుకోవచ్చు. దీంట్లో అయితే పాలు పోసి మరీ కాంచినాము. ఏంద్రా రే, ఒక్కొక్కరు ఒక్కొక్క గ్లాస్ ఎత్తుకోండిరా. ఏ ఉండండిరా, కొంచెం కొంచెం ఎక్కువగానే పోసుకొని తాగండి.
ఎక్కువ
అది తాగితే మంచిది ఎండకి. కడుపు
నాకు ఇంకొక స్పూను. కూలింగ్ లేదా?
స్పూన్ కాదు, స్పూను.
ఇంకొక స్పూను అత్త, ఇంకొక స్పూన్. స్పూన్ కాదు, గంటి స్పూను. అది
బాగుందా? అమ్ము నువ్వు కూడా అమ్ము కేడా
ఊతి
ఊతుకొందు కానీ రా, తాగు ఫస్ట్.
ఎక్సలెంట్. దీంట్లో ఎలా ఎక్కువ.
ఈ రాగి జావని ఎలా చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. నేను ఇప్పుడు ఎలా చేసుకున్నాను అనేది ఒక ఒకసారి చెప్తాను. ముందుగా అయితే రాగి పిండిని కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత వేడి నీళ్ళు కాంచుకోవాలండి. ఈ పిండి వాటర్ వేసుకుని కలుపుకునింది పక్కన పెట్టుకొని వాటర్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ పిండిని అయితే దాంట్లో పోసేసుకోవాలండి. అది బాగా జావ అడుగు మాడకుండా కలుపుకుంటూ క కాంచుకోవాలి. కాంచిన తర్వాత మనం ముందుగా మిల్క్ అనేది కాంచుకోవాలండి. పాలు పాలు బాగా కాగిన పాలు ఎత్తి దీంట్లో పోసేసుకొని దీంట్లోనే రెండు మూడు ఏలక్కాయలు అయితే దంచి వేసుకోవాలి. టేస్ట్ బాగుంటుందండి. దాంట్లోనే కొద్దిగా చక్కెర వేసుకోవచ్చు, బెల్లం అయినా వేసుకోవచ్చు. ఇదండి ప్రాసెస్. పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. చూడండి మా పిల్లలు ఎలా బాగా కొట్లాడుకుని మరీ తాగుతున్నారు, కొంచెం పోయి కొంచెం పోయి అనేసి అని. ఇదండి. నీకు ఇంకా కావాలా? ఇంక లేదు.
అప్పడి.
ఇప్పుడు టైం వచ్చి మార్నింగ్ ఎనిమిదిన్నర అవుతా ఉందండి. మేమంతా గంజి తాగేసి అయితే చెనిక్కాయలు మా తోటలో మేము వేసినాం కదండి, కళ్ళంలో మిగిలిన మిగిలిపోయిన అడుగు కాయలు అనమాట. ఇవి గొటుకుల్లాగా ఉంటాయి. ఇవి ఒలుచుకుంటున్నామండి. ఇవి చట్నీకి పాడు పనికొస్తాయని చెప్పి ఒలిచి అయితే పెట్టు. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవి ఈ పప్పు అయితే ఒక మూడు కిలోల పప్పు అయితే ఒలిచి పెట్టినాము. ఇవి కళ్ళంలో అడుగు పప్పులు అంతా కొట్టిన తర్వాత ఉంటుంది కదండి, అదంతా చెరిగేసి రాళ్ళు రెప్పలన్నీ ఏరేసి అది గాని కింద ఉండే పప్పు అయితే గానికి వేసుకున్నాము. ఈ పప్పు అయితే చట్నీకి వేసుకున్నానండి. పప్పు ఒలిచి పెట్టేసుకున్న తర్వాత ఈ పిల్లలు అయితే పెరుగన్నం తినండి రా అంటే ఈ ఎండకి దోశ పోసి అంటున్నారు. సరే అని చెప్పి దోశ అయితే పోసినామండి. వీళ్ళకి చేతులు కూడా బయట పోయి కడుక్కోకుండా ఇంట్లోనే కడగాలంట. మరీ టూ మచ్గా ఉన్నారండి ఈ పిల్లకాయలు. స్కూల్కి స్కూల్కి పోయేటప్పుడే బాగున్నాం. ఈ పిల్లకాయలు ఇంటికాడ ఉంటే ఏ పని వగదగదు, పని చేసుకొనిరు. వీళ్ళకి సేవలు చేసేదానికైతే సరిపోతుంది ఇంట్లో.
சரி, இத கீழே போடாம எடுத்துட்டு போகணும், சரியா?
இது ஐஸ்கிரீம் இல்ல, கடுவப்பாலா? இத போய் எங்க அம்மா ஐஸ்கிரீம் என்ன வேற கிளப்பி விட்டாங்களே.
అట్టు పెట్టు, అట్టు పెట్టు,
దోస్తులు దోస్తులు.
உன் கூட பேசிட்டு இருந்தா நேரம் போறதே தெரியல.
కూర్చో. అది మా ఓడి కంచం.
நான் வேணா உங்க வீட்டுக்கு வரலாமா?
கண்டிப்பா சஞ்சனா, நீ எங்க வீட்டுக்கு வரலாம். நீ தானே நம்ம கிளாஸ்லயே நல்லா படிக்கிற பையன்.
అమ్ము,
ஆமா, எனக்கு இந்த உணர்ச்சிலாம் பிடிக்காது.
ఏ అమ్ముని తీసుకురా పోండి.
ஏதோ எனக்கு தெரிஞ்சதை எழுதுற, அவ்வளவுதான்.
மெதுவா நான் போகணும், கீழே விழுந்தா என்ன கொட்டுவாங்க.
ஆஹா, சின்சான் எனக்காக இங்க வந்துட்டு இருக்கான். இவனுக்கு மட்டும் நம்ம போறது தெரிஞ்சதுன்னா.
அடடே, நீங்க தான் கண்ணனோட புது ஃப்ரெண்டா?
మౌని అమ్ము నారు అట్లా. నిన్న మధ్యాహ్నము మా తోటలో అయితే పరుము పండ్లు అయితే ఉన్నాయండి. అవి దోట ఎత్తుకొని కోసుకొని వచ్చుకున్నాము. అంటే నిన్నే కొద్దిగా తేరిపోయి ఉన్నాయి కాయ. ఎండకి పరుము పండు తినకూడదు అంటారు కదండి, అదంతా ఏం లేదు. పండు బాగా కట్ చేసుకొని బాగా కడిగి కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది పరుము పండు. ఇప్పుడు ఆల్రెడీ ముందుగానే మేము తెల్లవారుతోనే ఒక పండు తినేసినాము. మళ్ళీ వీళ్ళకి టిఫిన్ అంతా అయిపోయిన తర్వాత ఒక పదకొండు పన్నెండు గంటల కాడైతే కోసిస్తున్నామండి. టేస్ట్ అయితే బాగుంది పరుము పండు. తినచ్చు, ఏమి కాదు ఎండకండి. హాలిడేస్ వచ్చి ఒక్కొక్కరు బాగా ఏ ఇంగ్రా సర్వేష్,
ஓ நோ, நான் நெயில் பாலிஷ் போடுறது எல்லாருக்கும் தெரிஞ்சிருச்சே. இதை யார்கிட்டயும் சொல்லிடாத சரவிதா.
உன்னால என் டைம் தான் வேஸ்ட் ஆகுது.
டைம்ல வேஸ்ட் இல்ல, இங்க பார், நான் இப்ப ட்ரை பண்றேன்.
ఏ వచ్చి తీసుకో.
சண்டை போட நான் தயங்க மாட்டேன். அதே மாதிரி நான் எந்த வேலையும் செய்யவே மாட்டேன். I am the best, I am the best, I am the best.
బాగుంది.
பாத்தியா, நான் தயாராயிட்டேன்ல.
ఒకటిరా
இந்த ஓவிய மேய்ச்சி தன்னைத்தானே அவமானப்படுத்திக்கிறான்ல.
ఫ్రిడ్జ్లో పెడితే కూలింగ్ అవుతుంది.
और के के अलावा बहुत सारे विटामिन।
నిజంగా బాగుంది టేస్ట్.
அவன் மேகங்களை மசாலா போட்டு சாப்பிட்டுடுவான்.
ఇదివరకు ఒకసారి కోసుకొని తిన్నాం, అప్పుడేం బాలా.
ட்ரெயின்ல மோதினா கூட பழச்சிடலாம். மோதினா பழைக்க முடியாது. ஏன்னா அவன் கொடுக்கிற அடி ஒவ்வொன்றும் மேகத்துளியை
ఆ?
అంటే ఇది రెండు రోజులకు ముందుగానే కోసి పెట్టేసి మారి పెట్టేసిందా?
மேடம், இப்ப நீங்க சேஃபா இருக்கீங்க. ஆகா.
మధ్యాహ్నం భోజనం అయిపోయిన తర్వాత మోటార్ కరెంట్ వస్తుందనే గుందుకి బట్టలన్నీ ఒడ్డేసుకొని మరి మోటార్ కాలి మోటార్ కాడికి వెళ్ళినామండి. మాకు వాటర్ సరిగ్గా రావట్లేదు ఇప్పుడు ఎండకి. సో అందుకని చెప్పి ఎట్టా మా బోరు మోటార్ పోతూ ఉంటుంది కదా, ఆడైతే బాగా ఉతుక్కోవచ్చు అని చెప్పి అక్కడికైతే వెళ్ళినాము. బట్టలన్నీ ఉతికేసినామండి. ఉతికేసి మేము ఇక్కడికి వస్తే ఆడుకుంటా ఉతుక్కున్నాము. మా పిల్లలు ఇంటికాడ ఉంటే మాకు ఎన్ని బట్టలు పడతాయంటే చిన్న బన్నంగా పడలేదండి. ఎన్ని బట్టలు ఉతికినామంటే వాళ్ళ ఇంటికాడ ఉంటే ప్రతి ఒక్క గుడ్డ మాపేస్తారండి. ఒక రోజుకైతే మూడు నాలుగు జతలు అయితే కంపల్సరీగా ఇప్పేస్తారు. ఇక్కడ మేము ఏదో మోటార్ కాడికి వచ్చి బట్టలు ఉతుక్కుంటా అంటే వీళ్ళు వచ్చి ఇక్కడ మోటార్ కాడ మునుగుతా అన్నారు. సర్లే కొద్దిసేపు మునగండి అని చెప్పి ఇదండి మా వ్లాగు. ఈరోజంతా ఇలా అయితే గడిచి గడిచిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching అండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి.